హాయ్ ఫ్రెండ్స్, మనము ఇంట్లో జొన్న రొట్టెలు విరిగిపోకుండా ఎలా రావాలో ఇప్పుడు చూసేద్దాం. పిండి తీసుకొని మనము దాంట్లో వేడి నీళ్ళు వేసుకోవాలి. అప్పుడు పిండి అనేది విరిగిపోకుండా బాగా ఉంటుందన్నమాట. మనం రొట్టె చేసుకునేటప్పుడు కూడా బాగా సాగుతుంది. కాబట్టి బాగా కలుపుకొని మెత్తగా పిసుక్కోవాలన్నమాట. తర్వాత బాగా రొట్టెని కొట్టుకోవాలి. రొట్టెలాగా చపాతీ సైజ్ అంత ఉంటే చాలు, పెద్దగా కూడా ఎవరు అంతగా ఇష్టపడరు. చాలా చిన్నగా నీట్గా రౌండ్ షేప్లో వచ్చేలాగా బాగా చేసుకోవాలి. తర్వాత పెన్నం పైన బాగా కాగిన తర్వాత పెన్నంని దానిపైన ఆ రొట్టె వేసుకోవాలి. రొట్టె వేసుకున్న తర్వాత ఆ సైడ్లకి మొత్తం బాగా కాలేలాగా చూసుకోవాలి, లేకపోతే కడుపు నొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి సైడ్కి మొత్తం కాయినాక ఇలా పొంగుతుందన్నమాట. బాగా పొంగు వచ్చిందంటే ఇంకా రోటీ తయారైందనమాట. చిన్న చిన్నగా చేసుకొని అట్లా మొత్తం నాలుగు అంచులు బాగా కాగేలాగా చూసుకోవాలి. అలాగే మిగిలిన పిండి మొత్తం అలాగే రొట్టెల్ని చేసుకోవాలి. అదేవిధంగా తర్వాత వాటర్ తోటి బ్యాక్ సైడ్ ఇలా ఇలా అనుకోవాలి. తర్వాత చూడండి, రొట్టెలు బాగా మెత్తగా మెతువుగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. నచ్చితే కమెంట్ చేయండి, ఏమైనా తప్పులున్నా కమెంట్ చేయండి.